Good morning. ముఖ్యంగా మన ఈరోజు ఐటెం ఏంటంటే కవిత ఎమ్మెల్సీ బెయిల్ ఏ విధంగానైనా బెయిల్ తీసుకొచ్చి కవితను జైలు నుంచి బయటికి తీసుకురావాలని పట్టు వదలని విక్రమార్కులాగా హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ గారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని ఏమి జరిగినప్పటికీ ఆ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కంటే ముందే కొద్దిగా జాగ్రత్త ఉండింటే దొరికే విషయాలు కాదు. ఈడీ, సిబిఐ అత్యున్నతమైన దర్యాప్తు సంస్థలు. ఈడీ కేసులో ఒకసారి ఎవరైనా దొరికితే దాని పరిణామాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఇంత ప్రపంచ మేధావిగా భావించబడేటువంటి కేసీఆర్ గారు ఆ ఉచ్చులో తన కూతురు ఎలా వెళ్ళింది అనేది గమనిస్తే ఈయన యొక్క అత్యాస, అహంకారము, అదేవిధంగా ఒక కల కన్నాడు ఢిల్లీలో ముఖ్యమంత్రి కావాలని, ఆ కల నెరవేరింది. రెండో కల కొన్నాడు రెండు వేల పద్దెనిమిది తర్వాత ప్రధానమంత్రి కావాలని, దానికోసం కావలసినటువంటి నిధులు సమకూర్చున్నాడు. అత్యం అత్యద్భుతమైన ప్రాజెక్టు కాళేశ్వరం, అత్యద్భుతమైన కలెక్షన్ చేయడంలో కింగు నెంబర్ ఫోర్గా ఉన్నారు. అదేవిధంగా ఇవన్నీ డబ్బులు బ్లాక్ మనీని అంతా దగ్గర పెట్టుకొని ఈ డబ్బులన్నీ దక్షిణాది అన్నీ పంచి ఆ విధంగా ఈ యొక్క యాభై నుంచి అరవై ఎంపీలు గెలుచుకొని వెళ్ళాలనుకున్న కాలము ఒకే తీరుగా ఎప్పుడు ఉండదు. అవినీతి, అక్రమాలు, అన్యాయము, అక్రమాలు, రూల్ ఆఫ్ లా మెయింటైన్ చేయనటువంటి వాళ్ళకు కొన్ని రోజులు ప్రకృతి సహకరిస్తుంది, తర్వాత సహకరించదు. అది మనకున్నటువంటి విషయం. మన ప్రకృతిలో జరిగేటువంటిది. ప్రకృతిలో విపత్తులు ఏ విధంగా వస్తుంటాయో రాజకీయాల్లో కూడా అలానే విపత్తులు వస్తూ ఉంటాయి. కేసీఆర్ గారి మదిలో ఉన్నటువంటిది మనం అందరం కూడా అప్రిషియేట్ చేద్దాం. ఎందుకంటే ప్రధానమంత్రి ఒక దక్షిణాది నుంచి అయినటువంటి పివి నరసింహారావు గారు అయ్యారు తెలంగాణ నుంచి. అదేవిధంగా ఇప్పుడు కేసీఆర్ కాబోతారని చాలామంది కలలు కన్నారు మేధావులు, అదేవిధంగా వ్యక్తులందరూ కూడా. దానికి ఆయన ఒడివడిగా అడుగులేశాడు. ఎందుకంటే ఆయన టీచర్ కాబట్టి, ఎమ్మెల్యేలు క్లాస్ చెప్తాడు కాబట్టి, ఆయనే రంగంలో ఉన్నాడు కాబట్టి ముఖ్యమంత్రిగా వచ్చాడు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశాడో ఆయన యొక్క ఆశ, దుర్బుద్ధి, కుటుంబ పాలన ఇవన్నీ కూడా మనకు బయటికి రావడం జరిగింది. దీంట్లో మనం గమనిస్తే ముఖ్యంగా దీని గురించి మనం పూర్తిగా భావిస్తే ఆయన గురించి ప్రజా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలో వచ్చిన పార్టీలు ప్రతిపక్ష పార్టీలు ఏవి కూడా ఉండకూడదని, వాళ్ళకి ఎదిరించి మాట్లాడకూడదని ఈ యూట్యూబ్ను కూడా ఒక విధమైనటువంటి బిల్లు తెస్తూ ఉంది బీజేపీ. అంటే ప్రజలకు మాట్లాడే స్వేచ్ఛను హరించినటువంటి హరించే ప్రయత్నం చేసేటువంటి కేంద్ర ప్రభుత్వము, అదేవిధంగా అలాంటి పరిస్థితి కల్పించినటువంటి కెసిఆర్ గారు ముప్పై తొమ్మిది సీట్లతో ఇంటికి పంపించడం జరిగింది. అదేవిధంగా నూట నూట యొక్క యాభై సీట్లకు పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్లో Jaganmohan Reddy rule of law అనేది లేకుండా చేశారు. ఈ రకరకాలైనటువంటి ప్రజలు ఏదైనా ఒప్పుకుంటారు కానీ డబ్బులు లేకపోయినా, తిండి లేకపోయినా, ఆస్తులు లేకపోయినా ఒప్పుకుంటారు కానీ స్వేచ్ఛ లేకుండా తెలుగు ప్రజలు ఒప్పుకోరు అనే విషయాన్ని మనకు తేటతెల్లమైంది. ఇక్కడ గురు శిష్యులు ఇద్దరు కూడా ఓడిపోవడం జరిగింది. ఇప్పటికి కూడా ఇద్దరికి కూడా మనకు గెలిపించినటువంటి ప్రజలకు ఆ నియోజకవర్గం గురించి మాట్లాడవలసిన ఇద్దరు కూడా మేము అసెంబ్లీ పోం, మేము రాజులం, మేము నియంతలం, మేము ఇప్పుడు కూడా మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, మాకు సపరేట్ సీట్ వేయాలి, ముఖ్యమంత్రిలాగా మాకు కూడా టైం ఇవ్వాలి అని వాదనలు వితండవాదాన్ని వాదిస్తూ జగన్మోహన్ రెడ్డి కోర్టు కూడా పోవడం జరిగింది. కోర్టులో ఏం జరుగుతుంది అనేది మేధావులు, ఇంటలెక్చువల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పేది ఏంటంటే, నీవు వన్ సెవెంటీ ఫైవ్లో టెన్ పర్సెంట్ సీట్లను సాధించుకుంటే ఆటోమేటిక్గా ప్రతిపక్ష హోదా వస్తుంది. కానీ నువ్వు సాధించుకోలేకపోయినావు. కోర్టు ద్వారా సాధిస్తావని పదకొండు మందితోటే నువ్వు పదకొండు మందికి నువ్వే కదా లీడరు. ఇంకా ప్రతిపక్ష హోదా ప్రభుత్వం ఎందుకు క్యాబినెట్ హోదా ఇచ్చి నీకు గన్మెన్లు ఇచ్చి కోటర్ ఇచ్చి ఇవి దీనికోసమే కదా, నీకు అవసరం లేదు కదా. నువ్వు ఒకటే రూపాయ రెండు రూపాయలు జీతం తీసుకొని పనిచేసేటువంటి వాడివి కాబట్టి ఆ విధంగా అసెంబ్లీకి వెళ్ళి స్పీకర్ గారు మొత్తుకుంటూ ఉన్నారు, అసెంబ్లీకి రండయ్యా, మీకు కావాల్సినటువంటి ప్రజా సమస్యల గురించి మాట్లాడండి, ఆన్సర్ చెప్తా ఉన్నారు. పెడచెవిన పెట్టి వారు ఆ ఆ యొక్క రాజకీయ జీవితం నుంచి నిష్క్రమిస్తున్నట్లే కనపస్తూ ఈ యొక్క ఎన్నో వ్యాపకాలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ప్రజలలో ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి వాళ్ళు జీతం తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల గురించి మాట్లాడవలసిన బాధ్యత ఉంది. నేను ఒక మాట చెప్తా ఉన్నాను, ప్రజా సమస్యలు ప్రజల గురించి ఆల్వేస్ థింకింగ్ చేసేటువంటి రాజకీయ నాయకులు ఆ విధంగా అసెంబ్లీకి పోకుండా అసెంబ్లీ వేదికగా కంపల్సరీ మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. కానీ ఆ విధంగా చేయడం లేదు గురు శిష్యులు. కాబట్టి వీళ్ళకు ప్రజలు బుద్ధి చెప్పినప్పటికీ ఇప్పటికి కూడా వాళ్ళ నోట్లో నుంచి వచ్చేది లేదు. ఇక బేరసారాలు పెట్టుకుంటూ నాలుగున్నటువంటి ఎంపీ సీట్లు మాకు లోక్సభలో సీట్లు ఇవ్వలేదని బహిరంగంగా బీజేపీకి ఓట్లు వేయమని చెప్పినటువంటి బీఆర్ఎస్, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని అందరూ కలిసి దెబ్బకొట్టి ఇంటికి పంపించినారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోతే ఓడిపోయి ఉండి ఉంటే ఇంకా బాగుండేది. అలానే కేసీఆర్ కూడా ఓడిపోయి ఉండి ఉంటే బాగుండేది, ప్రజలు సంతోషపడేవారు. కానీ వాళ్ళని గెలిపించి ప్రజలు తప్పు చేశారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు అసెంబ్లీకి ఇద్దరు వెళ్ళరు, వెళ్ళకుండా బయట పొంకణాలు కొడతారు. ఈ యొక్క పొంకణాలు ఏంటంటే ప్రెస్ మీట్లో కూర్చొని మేము రారాజులం, మేము దేశానికి ఉద్ధరించే నాయకులం అనుకుంటూ చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఆ విధంగా జరగదని నేను భావిస్తూ, ముఖ్యంగా ప్రజలే ప్రభువులు, ప్రజలే నాయకులు, అందరూ కూడా ప్రజల యొక్క మనోభావాలకు దెబ్బ పడితే ఎప్పుడైనా ఓటు అనే ఆయుధంతో ఖచ్చితంగా ఓడిస్తారని గుర్తుపెట్టుకుంటే ఇద్దరు కూడా మంచిదని చెప్తున్నారు. ఒక ఢిల్లీ అంటే ఒక ఈడీ, మోడీ, బోడీ, అదేవిధంగా కేంద్రాన్ని ఎదిరిస్తాం, ధర్నాలు చేస్తాం, స్ట్రైకులు చేస్తాం, మమ్మల్ని ఎవరు ఈడీ ఏమీ చేయలేదు, సిబిఐ ఏమీ చేయలేదు అహంభావంతో మెలిగినటువంటి కేసీఆర్ గారు, అదేవిధంగా మాకు అవసరం ఉంటే మీ దగ్గరకు వస్తాం, మీర మీరు ఇక్కడ బలపడి మా పార్టీని నాశనం చేయ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు. గతంలో మేము కాంగ్రెస్ వాళ్ళ మీద కక్ష కట్టి వాళ్ళను పన్నెండు మందిని మేము వాళ్ళ కలుపుకొని విలీనం చేశాం సిఎల్పిని. ఏదైతే ప్రతిపక్ష హోదా లేకుండా చేసినటువంటి వీరులం మేము. కాబట్టి మేము మేము చేసింది ఏది చేసినా చట్టం, మేము ఏది చెప్పినా అదే నిజం అనేటువంటిది మీడియాను లోపలికి రానియం, మాకు నచ్చిన మీడియాతో మాట్లాడతాం, మేము ఏది చెప్తుందో అదే వినాలి అనేటువంటి అన్నీ కూడా చేసినటువంటి కేసీఆర్ ఈరోజు అదే మీడియాకు పోయి ఏడుస్తూ చెప్పుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు మీడియా అవసరం వచ్చింది, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇవన్నీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా ఇవన్నీ కూడా ఇప్పుడు యూట్యూబ్ కూడా ఎన్నో ఛానల్స్ పెట్టి ట్రోల్ చేస్తున్నారు. మాటల మాంత్రికుడైనటువంటి కేసీఆర్, ఆయనకు వారసుడుగా సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి కేటీఆర్ కూడా ట్విట్టర్లో లక్షల వేల మంది ట్విట్టర్ చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వాన్ని దుమ్మెత్తి పోస్తూ సహేతుకమైన విమర్శలు చేస్తూ ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మిస్టర్ కేటీఆర్, నీ మీద కేసు బుక్ అయింది. నీవు డ్రోన్లు, రేవంత్ రెడ్డి డ్రోన్లు ఎగరేస్తే నీవు కేసు బుక్ చేసి జైలు పంపించినావు. ఇప్పుడు నువ్వు ఎవరు పర్మిషన్ లేకుండా కాళేశ్వరం డ్రోన్లు వ్యతిరే డ్రోన్లు ఎగరేసినావు. మీ ఎమ్మెల్యే, మిగతా కొంతమంది బాల్కాసు ముగ్గురు కూడా మీరు జైలుకు చిప్పకుడు తినే ఇది వచ్చింది. మీ నాన్న మీద కూడా ఒక సామాన్యుడు, ఒక సామాజిక కార్యకర్త మీ మీద కేసు ఫైల్ చేసి వచ్చే నెల ఐదుకు. అదేవిధంగా మిమ్మల్ని ఈ యొక్క డ్రోన్కు ఏదైతే నువ్వు సెక్షన్లు పెట్టి రేవంత్ రెడ్డి గారిని జైలు పంపించాడో అదే సెక్షన్లు పెట్టారు కాబట్టి మీరు చిప్పకూడు తినక తప్పదు. మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్కరిని కూడా విలువేయలేదు. ఈ యొక్క నాగేంద్ర అనేటువంటి వ్యక్తి ఆ ఖైరతాబాద్ ఎమ్మెల్యే ఎంత పొట్టు పొట్టుగా తిట్టాడు, ఎందుకు తిట్టాడు? పది సంవత్సరాలు నోరెత్తడానికి కూడా మీరు టైం ఇవ్వలేదని అసెంబ్లీలో మొత్తుకున్నాడు. అది ప్రజాస్వామ్యం కాదని ఇప్పుడు ప్రతి ఎమ్మెల్యేకు మాట్లాడే అవకాశం స్పీకర్ గారు ఇస్తున్నారు. మీరు మీ నాన్న అందరు కూడా అసెంబ్లీకి వెళ్ళండి, ఆయన మీకు టైం ఇస్తాడు, మాట్లాడండి, ప్రజల గొంతుకు చేయండి. కాళేశ్వరంలో ఏం జరిగింది చెప్పండి, మిషన్ భగీరథలో ఏం జరిగింది చెప్పండి. మేము మేము చేసినది అన్నీ కూడా కరెక్టే, దాంట్లో మేము ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోలేదు, కమిషన్ తీసుకోలేదని చెప్పండి. యాదాద్రి ధర్మ ధర్మంలో భద్రాద్రిలో ఏం జరిగింది, విభజన చట్ట రూల్స్లు వైలేషన్ చేసి మేము దానికి అనుకూలంగా ఏం చేశాం, అదేవిధంగా బిహెచ్ఎల్కు నామినేషన్ పద్ధతిలో టెండర్లు కాకుండా నామినేషన్ల పద్ధతి ఏ విధంగా కమిషన్లు తీసుకోలేదో, అసలు మేము ప్రజల హితం కోసమే థర్మల్ పవర్ కట్టాము. ఆరు ఆరు కోట్లు ఏడు కోట్లు అయ్యేటువంటి సూపర్ క్రిటికల్కు మనం కాకుండా పాతకాల టెక్నాలజీని ఉపయోగించి ప్రజలకు ఉపాధి ఉద్యోగాలు కల్పించినాం, ఎంతోమందికి ఉపాధి కల్పించినాం అనేటువంటి సూపర్ క్రిటికల్ అనేటువంటి దాన్ని టెక్నాలజీ ఉపయోగించి పొల్యూషన్కు ఎలాంటి ఇబ్బంది లేకుండా, కృష్ణానదిలో నీళ్ళల్లో కలవకుండా, టైగర్ పార్కు జరగకుండా ఆ బుద్ధి దాని మీద ఒక మహానుభావుడు కేసు ఫైల్ చేశాడు ఎన్జిటిలో. కలుషితమవుతాయని, కలుషితం ఎలాంటి పరిస్థితుల్లో కావు అని కేసీఆర్ గారు చెప్పారు కాబట్టి అదే ఫైనల్. ఎనిమిది కోట్లు ఒక మెగావాట్ తయారయ్యేటువంటిది ఈరోజు పది పది కోట్లు అవుతుంది. అంటే ఆ రెండు కోట్లు కూడా ప్రజల హితం కోసం మేము ఖర్చు పెట్టామనేటువంటి తత్వాన్ని ప్రజలకు అర్థం కావాలనేటువంటి వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారి మీదకి న్యాయం కోసం కోర్టుకు పోవద్దు, ఇప్పుడు ఈయన న్యాయం కోసం కోర్టుకు పోవాలి. ఇది ఎక్కడి న్యాయం? ప్రజా ప్రజలలో ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యవాదులు, రాజకీయ నాయకులు, మేధావులు, ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు తీవ్రంగా వ్యతిరేకించినటువంటి ప్రజల గొంతు నొక్కుతున్నామని చెప్పి నీ మీద తిరుగుబాటు చేసి నిన్ను ఓడించి కిందికి పంపించినా, ఇంటికి పంపించినా, ఫామ్ హౌస్ పోయినా, ఇన్ని వేల కోట్లు సంపాదించుకున్న తెలంగాణ సమాజం ఇప్పటికి కూడా మీకు అభిమానులు ఉన్నారు. కానీ నీవు ఈరోజు సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కానీ సామాన్యుడు కూడా కలుస్తున్నావు. ఒకప్పుడు ఎవరిని కలిసేటువంటి కావు. హితబోధ చేసి చేసి ప్రజలు ప్రజలు అందరూ కూడా నీకు అంతా కూడా ఓట్లు ఇద్దరికి కూడా పంపించారు. ఇప్పటికైనా ఇద్దరు కూడా ఇద్దరు ఇద్దరు అంటే గురు శిష్యులు కేసీఆర్ అండ్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా అసెంబ్లీ పోయి ప్రజా సమస్యలను మీరు మాట్లాడాలని, ప్రజలకు మేలు చేసేటువంటిది మీరు చేసినటువంటి ప్రతి తప్పు కానీ ఒప్పు కానీ మీరు సమర్థించే ప్రయత్నం చేస్తారు కదా. మూడు రాజధానుల గురించి మాట్లాడండి, అదేవిధంగా అమరావతిని ఎందుకు చేయలేదో చెప్పండి, పోలవరం గురించి కూడా చెప్పండి. అదేవిధంగా మీరు కాళేశ్వరంలో కుంగిపోయింది, ఎలక్షన్ దగ్గర దగ్గర కర్ణుని సావుకు వెయ్యి కారణాలు ఉన్నట్టు కేసీఆర్ ఓడిపోవడానికి కాళేశ్వరం కూడా ఒక కారణం కాబట్టి కాళేశ్వరం గురించి బ్రహ్మాండంగా అద్భుతంగా మాట్లాడండి. మీరు ప్రపంచంలో ప్రతి ఛానల్కి కూడా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే చిన్న పత్రికలు వేరే వాళ్లకు అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వరు. కానీ దేశంలో ఉన్నటువంటి అన్ని పత్రికలకు ఇచ్చి మహా అద్భుతం అని చెప్పి బస్సులు పెట్టి కాళేశ్వరం తిప్పితే కాళేశ్వరం గురించి చాలామంది నైంటీ పర్సెంట్ దాని గురించి విశ్లేషణ చేస్తున్నారు. ప్రతి పౌరుడు కూడా దాని మీద అవగాహన ఉండి ఏం జరిగింది అనే విషయాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి సోషల్ మీడియాలో చెప్పడం జరిగింది. అందుకోసమే మీరు ఎంపీలో ఒక్క సింగిల్ డిజిట్ కూడా రాలేదు. బీజేపీకి ఇప్పుడు నాలుగు సీట్లు అమ్ముకుంటే బెయిల్ వస్తుందంటే బెయిల్ రాదు. ఎందుకు రాదు అంటే ఢిల్లీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు మీ కవితకు బెయిల్ వస్తే కేజ్రీవాల్కు ఇంకొక ఆయన కూడా బెయిల్ రావాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఢిల్లీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మెల్లమెల్లగా కవిత బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ పూర్తి స్థాయిలో ప్రజలు గమనిస్తూ ఉన్నారు కాబట్టి బీజేపీ కూడా గడ్డు కాలం వచ్చే అవకాశం ఉంది బెయిల్ వస్తే. కాబట్టి ఖచ్చితంగా బెయిల్ రావకూడదు, రాదు అనేటువంటి అంశం కూడా మేము చెప్పుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క కేటీ రామారావును తక్షణమే ఏదైతే సెక్షన్ క్రిమినల్ సెక్షన్లో ఆ విధంగా యాక్షన్ తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. నమస్తే, thank you very much.